శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం.
శివాయ శ్రీ వీరభద్రాయ నమః. ఈరోజు మీకు అద్భుతమైనటువంటి శత్రు సంహారము, అలాగే భూత ప్రేత పిశాచాది గ్రహ బాధలు తొలగిపోవటము, సర్వ విధములైన కష్టాలు తొలగిపోయి సుఖ సంపదలు కలిగేటటువంటి అద్భుతమైనటువంటి mantra sadhana గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇది వీరభద్ర mantra sadhana. ఈ వీరభద్ర mantra sadhana చేయడం వలన మనకు ఉన్నటువంటి అతి క్లిష్టమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులను సునాయాసంగా మనం జయించవచ్చు. అలాగే భూత ప్రేత పిశాచాది గ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. ఎలాంటి కష్టం వచ్చినా కూడా మనను తీర్చేయగలిగేటువంటి అద్భుతమైనటువంటి ఆరోగ్యవంతులుగా చేసేటటువంటి శక్తివంతమైనటువంటి mantra sadhana. మరి ఈ వీరభద్రస్వామి శివుని సంభూతం. ఈ శివాంశ సంభూతుడైనటువంటి వీరభద్రుడు అతి భయంకర క్రూరము రూపము కలిగిన వాడు, చాలా దయామయుడు. ఇతని సాధన చేసిన వారికి ఆ వీరభద్రస్వామి అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. ఆ సాధన చేసే వారికి అధికంగా కోపం రావడము, అలాగే అధికమైనటువంటి ప్రేమ అనేది కూడా ఉంటాయి. వీరు మంత్ర సాధనను ఇటుకలకు భక్తిపూర్వకంగా భక్తి శ్రద్ధలతో చేసిన వారికి ఆ వీరభద్రస్వామి అనుగ్రహం లభించి వారికి ఉన్నటువంటి గ్రహ బాధలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోతాయి. వారికే కాకుండా ఈ మంత్ర సాధన చేసిన వారు వేరే వారికి కూడా ఈ భూత ప్రేత పిశాచ బాధల నుండి అయితే ఉపశమనం కలిగించవచ్చు. అలాగే ఈ కలికాలంలో ప్రతి ఒక్కరికి శత్రువులు బాధిస్తూ ఉంటారు. వారి నుంచి మనం ఉపశమనం పొందాలంటే ఈ వీరభద్ర mantra sadhana తప్పకుండా చేయాలి. మరి ఈ mantra sadhana చేస్తే మనకు శత్రువులను కూడా జయించేటటువంటి శక్తి లభిస్తుంది. మరి ఈ మంత్ర సాధన మనము ఏ విధంగా ఎలా చేయాలి అంటే మంచి తిదివార నక్షత్రం చూసుకోవాలి. అలాగే స్వామి శివుని ఆరాధన చేసిన వారికి ఈ మంత్ర సాధన తొందరగా ఫలిస్తుంది. శివుని మంత్రాన్ని అంటే పంచాక్షరి మంత్రాన్ని చేపించిన వారికి ఈ వీరభద్ర సాధన అనేది తొందరగా రావడం జరుగుతుంది. మరి లేకపోయినా సరే కనీసం ఒక పదివేల సార్లైనా సరే ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించిన వారికి కూడా ఈ వీరభద్రుని సాధన చేయడానికి లభిస్తుంది. మరి ఈ వీరభద్ర సాధన ఎలా చేయాలంటే తిదివార నక్షత్రాలు మంచిగా ఉండాలి. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజు సోమవారం కానీ గురువారం కానీ అయితే ఇంకా బాగుంటుంది. లేదా పౌర్ణమి రోజు కూడా ఈ మంత్ర సాధనను ప్రారంభించవచ్చు. మొదటగా మీరు ఒక వీరభద్ర స్వామి వారి చిత్రపటాన్ని తీసుకొచ్చి దానిని మీ పూజా మందిరంలో పీట వేసి దానిపైన ఎర్రటి వస్త్రాన్ని లేదా తెలుపు వస్త్రాన్ని పరిచి బియ్యము పోసి వీరభద్ర స్వామి వారి చిత్రపటాన్ని ఉంచండి. అటు ఇటు రెండు పక్కల దీపారాధన నెయ్యితోని కానీ లేదా ఆవాల నూనెతో కానీ దీపారాధన చేయండి. చేసిన తర్వాత పంచోపచార పూజలు అంటే ధూపము, దీపము, నైవేద్యము ఇలాంటివి పెట్టి స్వామివారిని భక్తిపూర్వకంగా అష్టోత్తరము అంటుంది వీరభద్రస్వామిది. ఆ అష్టోత్తరంతో నూట ఎనిమిది మంత్రాలు చెప్పి స్వామివారిని పూజించండి. ఆ తర్వాత టెంకాయ నైవేద్యం కానీ లేదా మీకు ఇష్టమైన తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మీరు మంత్ర సాధనను ప్రారంభించాలి. మంత్ర సాధన చేసేవారు శుభ్రంగా స్నానం చేసి తెల్లటి వస్త్రాలు ధరించి రుద్రాక్షమాల తీసుకొని మంత్రాన్ని ప్రారంభించాలి. మొదటగా గణపతి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, శివపంచాక్షరి మంత్రాన్ని ఒక ఐదు మాలలు చేసి ఆ తర్వాత వీరభద్రస్వామి వారి మంత్రాన్ని చేయవలసి ఉంటుంది. ఈ mantra sadhana ఎంతకు సిద్ధిస్తుంది అంటే ఒక్క లక్ష ఇరవై ఐదు వేల సార్లు mantra sadhana చేయవలసి ఉంటుంది. ఇది మీరు సాయంత్రం కానీ లేదా ఉదయం కానీ చేయవచ్చు, మీ అనుకూలతను బట్టి. ఈ మంత్రాన్ని మీరు పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు లక్ష ఇరవై ఐదు వేల జప సంఖ్య పూర్తి చేస్తే మంత్రం అనేది సిద్ధిస్తుంది. ఆ తర్వాత మీరు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అభిమంత్రించినట్టయితే శత్రు భయం కానీ, భూత ప్రేత పిశాచ భయం కానీ, అలాగే దొంగల భయం కానీ తొలగిపోతుంది. కాబట్టి మీరు భక్తి శ్రద్ధలతో ఆ వీరభద్రస్వామి మరియు ఆ శివుని కృపాకటాక్షాలకు పాత్రులు కావాలని ఈ mantra sadhana చెప్పడం జరుగుతుంది. మరి మంత్రము ఈ విధంగా ఉంటుంది అంటే ఓం హ్రం హ్రీం హ్రౌం ఘోరాయ ఘోరతరాయ మహారౌద్రాయ వీరభద్రాయ జ్వాలామాలినే సర్వ దుష్టోప సంహార్తే ఓం ఫట్ స్వాహ. ఓం హ్రం హ్రీం హ్రౌం ఘోరాయ ఘోరతరాయ మహారౌద్రాయ వీరభద్రాయ జ్వాలామాలినే సర్వ దుష్టోపసంహార్తే ఓం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు లక్షా ఇరవై ఐదు వేల సార్లు జపం చేసి లాస్ట్కు ఒక్క వెయ్యి ఎనిమిది సార్లు హవనం చేయండి. చేసిన తర్వాత మంత్రం సిద్ధిస్తుంది. ఆ తర్వాత మీరు ప్రయోజనానికి నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని నీటిని మంత్రించిన భూతపేత పిశాచ బాధలు తొలగిపోతాయి, లేదా విభూతిని మంత్రించినా సరిపోతుంది. అలాగే మీకు శత్రువులు ఎవరైనా ఉంటే వారికి మీరు సంకల్పపూర్వకంగా చెప్పుకొని ఫలానా వాడు నా శత్రువు, వాడు తొలగిపోవాలి అని చెప్పేసి మీరు సంకల్పం చెప్పుకొని ఈ మంత్రాన్ని ఒక వెయ్యి ఎనిమిది సార్లు మంత్రించి ఆ తర్వాత నూట ఎనిమిది సార్లు హవనం చేసినట్టయితే మీ శత్రువు మీకు తొందరగా తొలగిపోవడం జరుగుతుంది. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి మంత్రం. మరి ఈ వీరభద్ర స్వామికి తీపి పదార్థాలు, అలాగే బెల్లము పానకము లేదా నిమ్మకాయలు సమర్పిస్తే మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు భక్తిపూర్వకంగా నియమ నిష్టలతో ఈ వీరభద్రస్వామి మంత్రాన్ని ప్రారంభించండి. ఈ వీరభద్రస్వామి చాలా కోపస్థుడు కాబట్టి వీరు నియమ నిష్టలతో బ్రహ్మచర్యం పాటిస్తూ నియమ నిష్టలతోని వ్రతాన్ని ఈ mantra sadhana చేయండి. అలాగే చేసినట్టయితే మీకు తప్పకుండా ఆ వీరభద్రస్వామి అనుగ్రహం లభించడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జయ శ్రీ వీరభద్రేశ్వరాయ నమః.